హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మనము క్యాబేజీతో మంచి కరకరలాడే పకోడీని తయారు చేసుకుంటున్నాం. ఈ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫంక్షన్లో వడ్డిస్తారు కదా, సేమ్ అలానే మనము ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా క్యాబేజ్ని తీసుకోవాలి. ఈ క్యాబేజ్ని అంతా ఇలా మనము వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అంతా కట్ చేసి పెట్టుకుని క్యాబేజీని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఈ క్యాబేజీని అంతా ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా కారం, అలానే పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే ఒక కప్పు దాకా శనగపిండి, అలానే 2-3 స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇవన్నీ ఇందులోకి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మనము చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇందులో వాటర్ ఏమీ వేసుకోకుండా ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. ఇలా క్యాబేజ్లో కూడా కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా అంతా మనము ప్రెస్ చేస్తూ ఇలా అంతా కలుపుకోవాలి. ఈ cabbage pakoda మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇందులోకి కావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనము కారం వేసుకున్నాము, అలానే పసుపు వేసుకున్నాం కాబట్టి మంచి కలరే వచ్చేస్తుంది. ఇలా అంతా మనము కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ అంతా చక్కగా కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న ఈ క్యాబేజ్ని ఇలా మనము పకోడీలాగా వేసుకోవాలి.
చూసారు
కదా, ఇలా మనం ఈ క్యాబేజ్ పకోడీని ఆయిల్లోకి వేసుకున్న తర్వాత మంటను స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ పకోడీ అంతా బాగా క్రిస్పీగా ఫ్రై అయింది కదా, కలర్ కూడా చాలా మంచి కలర్ వచ్చింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన తీసి పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన క్యాబేజ్తో కూడా ఈ విధంగా మనము పకోడీలు వేసుకోవాలి. ఇలా క్యాబేజ్ని మనము ఫ్రై చేసుకునేటప్పుడు ఇందులో మనము 2 పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ నంచుకుంటూ తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా అన్ని పకోడీలు వేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని మనము వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.
చూసారు
కదండి, క్యాబేజ్తో మనము చాలా సింపుల్గా మనము పకోడీ తయారు చేసుకున్నాం కదా. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ పకోడీ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.